చిన్ను, ఇవన్నీ నేమ్స్ చెప్పాలి ఇప్పుడు, సరేనా? A for okay, A for సరే, ఏ ఫర్ చెప్తావా చెప్పవా? ఏ ఫర్ ఏంటి నాన్న? బి ఫర్ ఇది ఇదేంటి? B for, C for, D for, E for elephant, F for ఏంటిది? G for grapes, H for I for, J for, K for, J L for ఏంటిది? Lion. Very good. M for, sit properly Chinnu. N for, N for, O for, O for, P for, Q for queen, R for ఇదేంటి? Are for Chinnu, are for ఏంటి? Very good. S for swan. ఇదేంటి? ఇదేంటి? టీ ఫర్ ఏంటిది? టెలిఫోన్ అనాలి. You for, you for ఏంటి చిన్ను? సిట్ ప్రాపర్లీ, పేపర్ తొక్కుతున్నావు. You for ఏంటి? తొక్కొద్దు అట్లా జేజా. You for ఏంటి? ఇక్కడ చూడు, అయిపోయింది. ఇదేంటి? You for ఇదేంటిది? ఇదేంటిది? You for ఏంటిది ఇది? Very good. V for van, W for ఇది డబ్ల్యూ ఫర్ ఏంటి? Very good. X for ఇదేంటి?
Xylophone, very good. Y for
అదే
ఏంటిది? యాచ్. ఏంటిది ఇది?
తక్కు.
Z for?
తక్కు.
Z for ఏంటి?
బేబు.
Very good Chinnu, good boy. Claps కొట్టు. ఫినిష్ చెప్పు.
అవింది.
Very good Chinnu, good boy.